అందరికీ నమస్తే, నేను మీ వినోద్ కుమార్. మీరు చూస్తున్నది Mana Rythu YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే రుణమాఫీ మూడో విడతకు సంబంధించిన చిన్న అప్డేట్ గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ముందుగా చూస్తున్నవారు మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అయితే మనకు మన తెలంగాణ ప్రభుత్వం మనకు ఇచ్చిన హామీల ప్రకారమే మనకు గతంలోనే ఈ రుణమాఫీ చేస్తామని ప్రకటించడం అయితే జరిగింది. మరి దీని ప్రకారమే మనకు ఇప్పటి వరకు 1, 2 విడతలు అయితే మనకు అర్హత కలిగిన ప్రతి రైతు అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరిగింది. మరి ఈ మూడో విడతకు సంబంధించిన డబ్బులు కూడా మనకు నిన్న విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే మూడో విడతకు అంటే 2 లక్షల వరకు ఉన్న లిస్టులు అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరి ఆ లిస్టులో మీ పేరు ఉన్నదో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఒకవేళ ఉంటే మీరు నేరుగా బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు అంటే లిస్టులో మీ పేరుంటే కంపల్సరిగా డబ్బులు అయితే మీకు జమ కావడం అయితే జరుగుతుంది. ఇదండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.